నీదేనే బాగా వస్తుంది కదా. తెలియదు మనకి. స్క్రిప్ట్ కూడా ఫైల్ రెడీ చేసుకో. విజువల్స్ ఉన్నాయి కదా నా దగ్గర. సార్ ఫేస్లో అయితే రాలేదు, ముఖాలు అయితే మనకి కనపడదు.
ఆ లైట్ బంద్ చేస్తే నువ్వు ఫ్లాష్ అయ్యి వస్తుంది. ఆ లైట్ బంద్ చేసి ఫ్లాష్ అయ్యి.
ఈ లైట్కి రావట్లేదు. లైట్ బంద్ చేస్తావి, అది సరిగ్గా రావట్లేదు ఫోటో.
నాకు.
సరుకులు తీసుకుని లేకపోతే
వాళ్ళు వెళ్ళిపోతారు, రారు మళ్ళీ.
ఇదంతా ఒకసారి కవర్ చేయి. ఈరోజు సాయంత్రము సుమారు 5 గంటల ప్రాంతంలో కారులో మరియు బైక్ మీద గంజాయి రవాణా అవుతున్నదనే సమాచారం మేరకు మేము రూట్ వాచ్ చేస్తే ఒక కారు, ఒక బైక్, 104 కిలోల గంజాయి, నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గంజాయి ఒరిస్సా మల్కనగిరి నుంచి హైదరాబాద్కు ట్రాన్స్పోర్ట్ చేస్తుండగా శ్రీనివాస్ సిఐ గారు మరియు సిబ్బంది దీన్ని నిరోధించి పట్టుకోవడం జరిగింది. ఈ గంజాయిని మనము నిరోధించాలంటే పబ్లిక్ సహకారం ఎంతో అవసరం ఉంది కాబట్టి మీరు టోల్ ఫ్రీ నెంబర్కు 1800425252 3కి సహకరించి ఫోన్ చేసి మాకు సహకరించాలని మీ అందరినీ కోరుకుంటాను. ఈ సందర్భంగా శ్రీనివాస్ను మరియు సిబ్బందిని నేను అభినందిస్తున్నాను. Thank you.
వీళ్ళు గతంలో కేసులు ఉన్నాయి సార్?
గతంలో కేసులు పట్టడం జరిగింది. ఈ సంవత్సరం మేము సుమారు 1500 కిలోల గంజాయి, 34 టూ వీలర్స్ను, 14 కార్లను మేము సీజ్ చేయడం జరిగింది.